మయూరం దగ్గరకు వచ్చేసరికల్లా ఈ మయూర జన్మ ఉత్పత్తి ఏ విధంగా జరిగింది అంటే ఒకానొక చక్కటి కథ మనకు వినిపిస్తుంది. శ్రావస్తి అనేటువంటి పట్టణాన్ని పంచవర్ణుడు అనేటువంటి సామంతరాజు పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తూ వృద్ధుడైనాడు. ఒకరోజు ఆ క్రౌంచ పక్షుల యొక్క జంట ఏదో దెబ్బ తగిలి కింద పడ్డాయి. పక్షుల్ని చూసి జాలిపడ్డాడు. జాలిపడ్డటువంటి మహారాజు ఆ రెండు పక్షులకు వైద్యం చేశాడు. పక్షి జన్మ కదండి, పక్షి జన్మ అంటే సామాన్య జన్మ కాదు. అవి అన్నీ కూడా ఒక రకంగా దైవశక్తి వాటికుంటుంది. ఆ రెండు పక్షులు కూడా రాజునడిగాయి, మహారాజా నువ్వు వృద్ధాప్యంలోకి వచ్చావు కాబట్టి నీకు యవ్వనం ఇస్తాము అని. ఆ మహారాజు అన్నాడు, నాకు యవ్వనమొద్దు, కానీ ఆకాశంలో విహరించేటువంటి ఒక పక్షి జన్మ కావాలి అన్నాడు. అప్పుడు ఆ పక్షులు ఏం చెప్పినాయి, మహారాజా నీకొక మంత్రాన్ని చెప్తాం, ఆ మంత్రము చెప్పిన దాన్ని కాస్త స్మరించి మేఘావృతమైనప్పుడు నువ్వు కాస్త ఆ మంత్రాన్ని జపించి సిద్ధిని పొందమన్నారు. వెంటనే మహారాజు కోరిక కలిగినటువంటి వాడై వర్షాకాలంలో మేఘావృతమై చక్కగా అన్ని చోట్ల కూడా తుంపురుడుగా పూలవర్షం కురుస్తుంటే ఆ మంత్రాన్ని జపించంగానే ఒక పెద్ద పక్షిగా మారిపోయాడు. చక్కటి తోక, అదేవిధంగా ఆ తోకకు ఎన్నో ఈకలు, సుందరమైనటువంటి పక్షిగా మారిపోయి గెంతులేయటం ప్రారంభించాడు. ఇంతలో భార్య చూసింది, అబ్బో ఏమిటండి ఇది, మీరు ఈ విధంగా పక్షిగా మారారు, నేను కూడా ఈ విధంగా సుందరంగా మారాలి అని చెప్పి భర్తను బలవంతం చేసింది. వాళ్ళు మంత్రం చెప్పేటప్పుడు ఒక మాట చెప్పారు, ఈ మంత్రాన్ని ఎవరికీ చెప్పకూడదు, ఎవరికన్నా చెప్పావు అంటే ఈ మంత్రసిద్ధి కాదు అన్నారు. ఇక బలవంతంగా చెప్పవలసిన పరిస్థితి భార్యకు వచ్చింది. ఆ భార్యను చెప్పేటప్పుడు అత్యంత సుందరం అని చెప్పాల్సింది అసుందరం అని. అందువల్ల ఆమె కూడా ఒక ఆడ నెమలిగా మారిపోయింది. అందువల్ల ఆడనెమళ్లకు నృత్యం చేసేటువంటి అర్హత ఉండదు. అవి కాస్త ఏదో చిన్న చిన్న తోకలు కలిగినటువంటివిగా ఉంటాయి, పైన కొప్పు ఉంటుంది. ఆ విధంగా ఎప్పుడైతే నేను చెప్పినటువంటి మంత్రాన్ని నీ భార్యకు చెప్పిపోయినావు కాబట్టి ఓ మహారాజా, ఇక నుంచి నువ్వు ఈ నెమలి జన్మలో ఉండవని చెప్పి ఇద్దరినీ కూడా అవి చెప్పినాయి. అప్పటి నుంచి నెమలి జాతి ఉద్భవమైంది అని చెప్పి ఒక చిన్న తర్కాణం, ఒక కథ కనపడుతుంది. అంత ఏది ఏమైనప్పటికీ కూడా మయూర వాహనాన్ని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న కథారూపంలో ఉండేటువంటి దీన్ని చెప్పడం సమంజసంగా భావిస్తున్నాం. ఏది ఏమైనా మయూరం ఒక పక్షి, జాతి పక్షి. అటువంటి జాతి పక్షి కుమారస్వామి వాహనమైంది కాబట్టి మనకు దైవంగా భావించబడాలి. ఇందాక చెప్పేటువంటి కథలో కూడా స్వామి యొక్క కుక్కుటం ధ్వజం, అట్లాగే మయూరం వాహనం, ఇటువంటి రెండూ కలిగినటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు. కాబట్టి వాహనం పైన ఉండేటువంటి సుబ్రహ్మణ్యుడు ఈ మహేశ్వరుని యొక్క కుమారుడు కాబట్టి ఇవన్నీ చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది. స్వామి నంది మంటపం చుట్టూ తిరిగాడు, అక్కడ ప్రజలందరినీ ఆశీర్వదించాడు. అదుగు చెంచితల నృత్యం, చెంచు వాళ్ళ యొక్క నెమలి ఈకల నృత్యం చూడండి. నెమలి ఈకలు, అదేవిధంగా నెమలి వాహనం. ఈరోజు అదేనండి పుణ్యం. ఇటుపక్క నెమలి ఈకలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, అక్కడ ఈకలు కలిగినటువంటి నెమలి, రెండు సాజాత్యం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆ నెమలి ముందు వీళ్ళే ఉన్నారు. కొమ్ములు కలిగినటువంటి వాడు చిత్ర విచిత్ర వేష సమలంకృతమై సుందరంగా మనోహరంగా మనోజ్ఞంగా సాగుతున్నటువంటి ఈ దృశ్యాన్ని మనమంతా కూడా చూస్తున్నాం. అదుగో నిశ్చలంగా నిలబడ్డాడు పరమాత్మ. గొడుగు కూడా ఏమాత్రము ఛత్రం ఇప్పుడే కొంచెం కొంచెం కదులుతుంది. అంటే నిశ్చలమైనటువంటి ఆత్మతో మనస్సుతో నన్ను చూడండి. ఇది ఒక వాక్య విశేషం అండి. గమ్మత్తుగా ఇది ఎట్టా ఉందంటే వంట సాధనంలో వినియోగించేటువంటి సిలిండర్ లాగా ఉంది. దాని మీద వాద్యం. ఎందుకంటే కలికాలం కదా, ఎన్నో రకాల వాద్య విశేషాలు ఉంటాయి. ఆ వాద్య విశేషాన్ని పరమాత్మకు సమర్పిస్తున్నటువంటి వైనం వాళ్ళు ఎంతో భక్తియుతంగా నిజంగా దాన్ని నడపాలన్నా మోగించాలన్నప్పటికీ చాలా కష్టం. కానీ భగవంతుడి ముందు కష్టం లేదండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే భగవత్ తన్మయత్వంలో భగవద్భక్తిలో ఎంత కష్టాన్నైనా మర్చిపోతాం. దానికి ఒకటే ఉదాహరణ, నడిచి వచ్చేటప్పుడు పెద్దగా నొప్పిగా ఉండదు, నడవటమైపోయి.